హలో ఫ్రెండ్స్, నేను మీ doctor Sai Chandra, consultant knee and shoulder surgeon, Pulse Heart Super Speciality Hospital, Miyapur. So చాలామంది స్టూడెంట్స్కి ఉండే మెయిన్ ప్రాబ్లం ఏంటంటే, సార్ నాకు చదివింది గుర్తుండడం లేదు అంటారు. సో మీరు అనుకోవచ్చు మీరే క్వాలిఫికేషన్తో చెప్తున్నారు సార్ అని. సో నేను 7th class town third అండి, 10th class town first marks. ఎంబీబీఎస్లో ఎప్పుడూ టాప్ 5లో టాప్ 10లో ఉండేవాడిని. మీరు కాంటే నా బ్యాచ్మేట్స్ చాలామంది ఉన్నారు, వాళ్ళందరిని అడగచ్చు. నేను పీజీలో 1010 ర్యాంక్ వచ్చింది, ఓకేనా. సో నా ఫ్రెండ్స్ చాలామంది ఉన్నారు హైదరాబాద్లో డాక్టర్స్, మీరు అడగచ్చు వాళ్ళు నేను యూజీలో పీజీలో ఎలా చదివేవాడిని. I mean పీజీలో వాళ్ళకి తెలియదు, బట్ యూజీలో. సో ఏంటంటే బేసిక్గా ఇప్పుడు మీరు ఒక 100 టాపిక్స్ చదివినప్పుడు మీకు అన్నీ గుర్తుండవు. సో మోస్ట్ ఇంపార్టెంట్ టాపిక్స్ ఒక 10 రాసుకోండి, ఒక చిన్న బుక్ పెట్టుకొని ఆ 10 రాసుకొని పొద్దున్నే లేయగానే ఆ 10 చదువుకోండి. సో మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్స్ని రిపీటెడ్గా చదవడం వల్ల మీకు అవి గుర్తుంటుంది. పొద్దున్నే లేయగానే ఏదైతే మీరు మర్చిపోతున్నారో అవి చదవండి.